Nandamuri Balakrishna director Bobby డైరెక్షన్లో చేస్తున్న movie N B K one nought nine. ఇక ఈ యొక్క మూవీ విభిన్నమైన యాక్షన్ ఎమోషన్తో పాటు సోషల్ మెసేజ్ను కూడా టచ్ చేస్తుంది, తెరకెక్కిస్తూ ఉన్నారు. నిర్మాత నాగవంశి సితారా ఎంటర్టైన్మెంట్స్ పథకంపై సూర్యదేవర నాగవంశి యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక తాజాగా నవంబర్ పదిహేడున ఈ రోజు టైటిల్ టీజర్ అప్డేట్ను ఇచ్చేశారు మేకర్స్. ఇక ఈ యొక్క సినిమాకు డాకు మహారాజ్ అనే టైటిల్ను ఖరారు చేశారు. ఇక టైటిల్ టీజర్ మాస్ విధ్వంసం సృష్టించేలా ఉన్నాయి. ఇక టీజర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి ప్రతి ఒక్కరికి. ఇక ఈ యొక్క సినిమా కూడా భారీ విజయం సాధించే లక్షణాలు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ కథ వెలుగుని పంచే దేవుళ్ళది కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసుల్ని ఆడించే రావణుడిది కూడా కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది, గండ్రగొడ్డలు పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది అంటూ బాలయ్య ఎంట్రీకి సంబంధించిన ఈ యొక్క పదాలు కథపై ఆసక్తిని కలిగించాయి. ఎందుకంటే మాస్ అనే పదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అంటే బాలకృష్ణ అని చెప్పొచ్చు. ఇక ఆయన సినిమాలో మాస్ డైలాగులు, యాక్షన్ సీన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. అందుకు తగ్గట్లుగానే బాలకృష్ణ ఊచకోత కూడా మరోసారి చూపించేలా టైటిల్ అండ్ టీజర్ చేసే రిలీజ్ చేసి హింట్ ఇచ్చేశారు. రీసెంట్గా రిలీజ్ చేసిన గ్లిమ్స్ ఊరమాసుగా ఉంది. సింహం నక్కల మీదకి వస్తే వారవదర లఫూట్స్ it's calling అంటూ అంటూ బాలయ్య సిగ్నేచర్ డైలాగ్ ఒక్కసారి ఫ్యాన్స్కు పూనకాలు ఎక్కించేశారు. ఇక మరో సినిమాతో ఎలాంటి కిక్కిస్తాడో చూడాలి. అయితే ఈ యొక్క మూవీలో యానిమల్తో మెప్పించిన బాబీ డియోల్ విలన్గా నటిస్తూ ఉన్నాడు. బాలకృష్ణకు జోడీగా అందాల భామ శ్రద్ధ శ్రీనాథ్ కనిపిస్తూ ఉన్నారు. వాల్తేరు వీరయ్యతో పాటు పలు సినిమాల్లో స్పెషల్ సాంగ్ చేసిన ఊర్వశి రౌతేలా మరో స్పెషల్ సాంగ్ చేస్తూ ఉన్నారు. మొత్తానికి తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టైటిల్ టీజర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక విడుదల చేసిన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ వన్లో దూసుకువెళ్ళిపోతుంది ఈ యొక్క టైటిల్ టీజర్.